హాయ్ అండి, welcome to Neeru vlogs. Karthika మాసం అయితే ఎండ్ అయిపోతూ ఉంది. ఇంకా చేబ్రోలు వెళ్దామని బయలుదేరామన్నమాట. అక్కడ పాత గుడి ఉంది కదా, శివాలయము. బ్రహ్మదేవుడు అక్కడ ఉంటాడంట. ఎక్కడా లేడు బ్రహ్మదేవుడి గుడి, ఎక్కడా ఉండదు, అక్కడ ఉంటాడంట. సో ఈరోజు ఆ గుడి చూద్దామని చెప్పేసి మార్నింగ్ ఎర్లీ మార్నింగే బయలుదేరి వెళ్ళాము. చేబ్రోలు బస్ స్టాండ్ సెంటర్ దగ్గర ఉంటుందండి గుడి. శ్రీ నాగేశ్వర దే స్వామివారి దేవాలయం అని చెప్పేసి స్టార్టింగ్లో ఉంటుంది. ఒక సందులాగా ఉంటుంది. లోపలికి వెళ్తే ఇంకా ఒక చిన్న సైజు ఊరు ఉన్నట్టు ఉంటుంది అనమాట. అన్ని రకాల గుళ్ళు ఉంటాయి. ఇక మెయిన్ శివాలయం అయితే దర్శించుకుందాం అనేసి ఇంకా ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. చాలా పాత గుడి అండి, ఇప్పటి గుడి కాదు, ఇప్పుడు కట్టినవి కాదు ఇవన్నీ. పదకొండవ శతాబ్దంలో కట్టిన గుళ్ళు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. అసలు అప్పటి కట్టడాలు వేరు కదా, అప్పుడు రాళ్లతోనే కట్టేవాళ్ళు. అసలుకి గుళ్ళు కూడా చూడటానికి చాలా బాగుంటాయి. పాత గుళ్ళు పాత ఇళ్ళు భలే ఉంటాయండి. ఆ కట్టడాలు ఇప్పుడైతే ఎవ్వరం కట్టలేరు, అసలు ఆ లుక్ కూడా రాదు కూడా. సో ఇంకా నా శివయ్య దర్శనానికి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళే టైంకి అయ్యప్పలు ఇరుముడులు అయితే చేస్తున్నారు. కొంతమంది అయ్యప్పలు అయితే వంట వంట ప్రిపేర్ చేసుకుంటున్నారు అనమాట. అన్ని కూరగాయలు అన్నీ కట్ చేసుకుంటున్నారు. చాలా పాత గుడి అండి. అసలు చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, రావి చెట్టు, ఉసిరి చెట్టు, మారేడు చెట్టు అని చెప్పేసి పెద్ద చెట్లు గుడి చుట్టూ కూడా ఉన్నాయి.
అన్ని మారేడు చెట్లే. ఇది చూడు ఎంతలా ఉందో ఎప్పటిదో.
వజ్రే పథాయ చ దూరే పథాయ చ నమో మంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
పిలిచావా నాగేశ్వరరావుని? నాగేంద్ర స్వామి?
శివయ్య టెంపుల్కి మనం ఎదురుగా నించుంటే మన కుడివైపుగా బ్రహ్మ గుడి ఉంటుందంట. బ్రహ్మ గుడికి చుట్టూ గుళ్ళు ఉంటాయంటండి. ఆయన బ్రహ్మ గుడిని అష్టదిగ్బంధనం చేశారనేసి అంటారు. కోనేరు మధ్యలో ఉంటుంది. ఆయన గుడికి వెళ్ళే లోపు ఈ మిగతా గుళ్ళన్నీ చూసుకొని వెళ్ళేసరికి ఆయనకి ప్రదక్షిణ చేసినట్టుగా ప్రదక్షిణ చేసినట్టుగా అయితే అవుతుంది. ఫస్ట్ అయితే రాజ అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ బాబా గుడికి అట్లా one by one one by one అన్ని రకాల దేవుళ్ళు ఇక్కడ ఉంటారండి. ఈయన లేరు ఈయన లేరు అంటానికి లేదు. అసలు ప్రతి మన ఇక్కడికి వచ్చామంటే అన్ని రకాల దేవుళ్ళ దర్శనాలు అయిపోతాయి. అదిగో చూడండి, ఆ కనిపించేదే బ్రహ్మగుడి అన్నమాట. కోనేరు మధ్యలో ఉంటుంది. అయితే అసలుకి మెయిన్ ద్వారం ఇటు ఉంటే అటు వెళ్ళబోతుంటే ఇటు కాదు, ఇటు ప్రదక్షిణ చేసినట్టుగా అందరిని చూసుకుని వెళ్ళాలి అనేసి అన్నారు. ఇంకా ఇక్కడ స్వా సాయిబాబా దర్శనం అయితే చేసుకోవటానికని గుడి లోపలికి వెళ్ళాను. గుడి మాత్రం చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా నీట్గా ఉంది కూడా.
బ్రహ్మదేవునికి మూడు దిక్కుల ముగ్గురు దేవుళ్ళని అయితే పెట్టారు. ఇదిగోండి రంగనాథ స్వామి వారు, భూమాత సమేత రంగనాథ స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చాము. వర్షం మొదలైందండి, సన్న జల్లు అయితే పడతా ఉంది. మార్నింగ్ నుంచి సన్న జల్లు పడుతూనే ఉంది.
కాయ మారేడు నేను వచ్చి పూజ చేసి మొన్న కూడా ఎవరు లేరు, మొన్న కూడా ఇంకా ఉంది అంశం కూడా.
ఇక్కడ లింగాకారంలో ఉంటారు కదండి శివయ్య, ఆయన చూ ఆయన లింగాకారంలోనే తొమ్మిది వందల తొంభై తొమ్మిది లింగాలు ఉన్నాయి. ప్లస్ ఆయనతో కలిపి వెయ్యి లింగాలు, సహస్రలింగం. ఈయన దర్శించుకుంటే వెయ్యి లింగాల్ని దర్శించుకున్న అనుభూతి కలుగుతుందట. ఇవి స్థల పురాణం. అక్కడ ప్రతి చోట ప్రతి టెంపుల్కి స్థల పురాణం పెట్టారు. అవన్నీ వివరంగా తీశాను నేను. ఇప్పటి గుళ్ళు కాదు కదండి, పదకొండో శతాబ్దంలో గుళ్ళు కదా, అప్పటి గుడి మహిమ వేరు అసలుకి.
ఆ, శ్వేత అమ్మాయికి ఇవ్వండి. హలో, పార్సల్ తీసుకోమ్మా, నేను ఇస్తాను, నేను ఫోన్పే కొడతాను. హలో సార్, మీ నెంబర్ చెప్పండి, నెంబర్ కొట్టండి.
నుంచి వీడియో తీలా. శ్రీ వేణుగోపాల స్వామివారి దేవాలయము శ్రీ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానముకు సంబంధించి అష్టదిగ్బంధన ఆలయంలో కోనేరు ఉత్తర భాగంలో కలదు. శ్రీ వేణుగోపాల స్వామి మోక్ష ప్రదాత, సంతాన ప్రదాత. స్వామివారు వేణువు, శంఖచక్రాలు, నెమలి పించాలతో దర్శనమిస్తారు. వక్షస్థలములో శ్రీవత్సం దర్శించుకోవచ్చు. స్వామివారికి ఇరువైపులా రుక్మిణి అమ్మవారు, సత్యభామ అమ్మవారు కొలువై ఉంటారు.
చుట్టూ ఉన్న ఆలయాలను దర్శించుకున్న తర్వాత బ్రహ్మగుడికి అయితే వెళ్తున్నాము. ఇది కోనేరు మధ్యలో ఉంది. అసలుకి చాలా బాగుంది గుడి చూడటానికి. ఇప్పటి వరకు సినిమాల్లోనే చూసాము కోనేరు మధ్యలో టెంపుల్స్, ఇప్పుడైతే డైరెక్ట్గా చూస్తున్నాము. అయితే చుట్టూ కోనేరు నీళ్లు చాలా తగ్గిపోయినాయి అంటండి, సగానికి సగం తగ్గిపోయినాయి అంటున్నారు. చాలా నీళ్లు ఉండేవట, మరి వాళ్ళు తీసేశారో మరి తగ్గిపోయినాయో తెలియలేదు. ఇగోండి బ్రహ్మదేవుడి గుడి. ఈ స్థల పురాణం వచ్చేసి ఇక్కడ ఒక రాజు కొంత ఒక దొంగలు, గజ దొంగలు ఉండేవాళ్ళట. వాళ్ళు ఎన్ దొంగతనాలు చేసి జనాలను ఇబ్బంది పెడుతుంటే ఆయన ఎంతగానో చెప్పి చూస్తే వాళ్ళు మారకపోయేసరికి అన్నదానం అనే నెపంతో వాళ్ళని పిలిచి అన్నంలో విషం పెట్టేసి వాళ్ళని వాళ్ళు చనిపోయారనేసి ఉంది. ఆ దెబ్బతో ఆ రాజు మనశ్శాంతి కోల్పోయి చాలా ఇదిగా ఉంటే ఎవరో సలహా మేరకు అన్న ప్ర అన్నం పరబ్రహ్మ స్వరూపం అనే ఇది మీద ఎక్కడా బ్రహ్మకి గుళ్ళు లేవు అని చెప్పేసి ఇక్కడే ప్రప్రథమంగా ఆయన గుడి పెట్టి పూజలు చేయించాలని చెప్పేసి ఆయన ఇక్కడ కోనేరు మధ్యలో ఆయన్ని ప్రతిష్ఠించారు. ఆయనకి అష్టదిగ్బంధనంగా చుట్టూ రంగనాథ స్వామి, వేణుగోపాల స్వామి, శివయ్య ఇట్లా అందరినీ పెట్టేశారనమాట. ఇది స్థల పురాణము. టెంపుల్ అయితే చాలా బాగుందండి అసలుకి. ఆ కట్టడము అదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు. కోనేరు కోనేరుకి ఏంటంటే వార్నింగ్ బోర్డు పెట్టారనమాట, ఎవ్వరూ తొంగి చూడకూడదు, దిగకూడదు, చాలా లోతు ఉంటుందంట కోనేరు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కోనేరులో సొరంగ మార్గాలు ఉన్నాయని కూడా వేరే వాళ్ళు చెప్తే విన్నానంట. ఇక్కడైనా ఇక్కడే వేరే వాళ్ళు చెప్తే విన్నాను, సొరంగ మార్గాలు ఉంటాయట. సొరంగ మార్గాలు కాశీకో మరి దేనికో.
అప్పట్లో రాజులు ఉండేవారు కదండి, రాజులు సొరంగ మార్గాల ద్వారా ప్రయాణించేవారు కాశీకి. అట్లా అట్లా మార్గాలు ఉన్నాయని చెప్పేసి విన్నాను. కానీ చేపలు మాత్రం చాలా ఉన్నాయి. వాటిని చూస్తూ చాలాసేపు నించున్నాను అట్లా, చాలా బాగుంది. కానీ కోనేరు చాలా లోతు ఉంటుందట. ఫోటోలు అంటే వంగి వంగి ఫోటోలు సెల్ఫీలు అవి తీసుకుంటూ ఉంటారు కదా, అట్లా తీయకూడదని చెప్పేసి వార్నింగ్ బోర్డు అయితే పెట్టారు. నాకైతే తాబేలు కూడా కనిపించింది. తాబేలు కూడా నేను వీడియో పెట్టాను ఇందులో, చూడండి. చాలా అసలుకి చాలా బాగుంది కోనేరు. అదిగోండి, అదిగో తాబేలు, బాతులు, తాబేళ్ళు, పాము, చేపలు చాలా బాగున్నాయి అసలుకి కోనేరు. ఇంకా ఆయన్ని దర్శించుకొని ముందుకెళ్తే కాలభైరవ స్వామి వారి టెంపుల్ అయితే ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళేసి మా మ్యాక్సీ గాడు, షీరో గాడి గురించి, టైసన్ గురించి, హ్యారీ గారి గురించి, అందరి గురించి దండం పెట్టుకున్నాను. హ్యాపీగా ఉండాలని చెప్పేసి దండం పెట్టుకున్నాను. గుడి కూడా చూడండి అసలుకి చాలా పాత గుళ్ళు అనమాట. చాలా బాగున్నాయి చూడటానికి కూడా. ఇంకా శివయ్య టెంపుల్కి మనం ఎదురుగా నుంచి మన ఎడం వైపుకి వెళ్తే అక్కడ రెండు మూడు గుళ్ళు ఉన్నాయన్నమాట. ఇక్కడ స్టార్టింగ్ అయితే నందీశ్వరుడు, పెద్ద నందీశ్వరుడు అయితే ఉన్నారు. అదిగోండి అది టెంపుల్ అయింది. ఇవన్నీ పాత గుళ్ళు గవర్నమెంట్ హయాంలోకి వచ్చాక చిన్న చిన్నగా అప్డేట్ అయితే చేశారని అన్నారు.
ఇంకా ఫైనల్గా శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. ఈ దేవస్థానంలో స్వామివారు వచ్చేసి సామర్లకోట ఇంకా ద్రాక్షారామంలో స్వామివారిని పోలి ఉంటారట ఈ ఈ స్వామివారు. ఇది వచ్చేసి రెండు అంతస్తుల మీద కట్టారండి. ఇది పదకొండో శతాబ్దంలో చోళులు కట్టారు ఈ ఆలయాన్ని. రెండు అంతస్తులు కట్టారు. కింద అంతస్తు కింద వచ్చేసి ఈ ఆలయానికి కింద చక్రాలు కూడా ఉంటాయట అండి. రథం లాగా ఉండేట్టుగా చక్రాలు కూడా ఉండేయట. మరి అవి మరి ఎట్లయినాయి అనేది నాకైతే వివరం తెలీదు.
ఫోన్ చేస్తాను.
ఇది రెండు అంతస్తులు కట్టారు. రెండో అంతస్తులో స్వామివారు ఉంటారు. కింద అంతస్తు వచ్చేసి కింద అంతస్తులో టూ సైడ్స్ మెట్లు ఉంటాయట. ఈ స్వామివారు చుట్టూ తిరగటం కోసం అని చెప్పేసి కింద అంతస్తు చుట్టూ తిరగటం, ప్రదక్షిణలు చేయటం కోసం అని చెప్పేసి అలా ప్లేస్ ఉంచేశారు. అయితే అక్కడ వాళ్ళు చెప్పడం ఏంటంటే నందీశ్వరుడి దగ్గర నుంచి స్వామివారి దగ్గరికి మెట్లు ఉండేవని చెప్పేసి చెప్పారు. మరి అక్కడ ఆనవాళ్ళు కూడా ఏం లేవు, మెట్లుండే ఆనవాళ్ళు కూడా ఏం లేవు అన్నమాట. ఈ తర్వాత ఆ మొదటి అంతస్తులో స్వామివారి దగ్గరికి వెళ్ళటానికి మెట్లు ఉంటాయి కదా, అవి ఉండే కొద్దీ పాడైపోయినాయట. సో తర్వాత ఈ ఈ చెక్క మెట్లు ఏర్పాటు చేశారు. స్వామివారి దగ్గరికి వెళ్ళటం కోసం ఈ చెక్క మెట్లు ఏర్పాటు చేశారు. అయితే మేము వెళ్ళేసరికి టెంపుల్ అయితే లాక్ చేసి ఉందండి. అప్పటికే వచ్చి పూజ చేసేసి వెళ్ళిపోయారు. ఇక ద స్వామివారి దర్శనం అయితే బయట నుంచి చూసుకున్నాము, లోపలికి వెళ్ళటానికి అయితే లేదు. కానీ లోపల మాత్రము టెంపుల్ చాలా బాగుంది, పెద్దది కనిపిస్తూ ఉంది. ఇదిగో చూడండి, మీకు కూడా జూమ్ చేసి మరి చూపిస్తున్నాను. చాలా పెద్ద టెంపుల్, చాలా బాగుందన్నమాట. అమ్మవారు అయితే కనిపించట్లేదు. స్వామివారిని చూడండి. ఈ స్వామివారు ద్రాక్షారామం సామర్లకోటలో స్వామివారిని పోలి ఉంటారని చెప్పేసి స్థల పురాణం అక్కడ రాసుందనమాట.
కానీ తలుపులు తీసుంటే బాగుండేది. అప్పటికే పెందలాడే వెళ్ళాం, అప్పటికే పూజ అయిపోయి. ఇక్కడ కింద సైడ్ వచ్చేసి ఒక లింగం ఉంది. అది తవ్వకాల్లో దొరికిందంట. తవ్వకాల్లో దొరికింది. పైకి ఎక్కలేని వారు కింద దర్శనం చేసుకోవటం కోసం ఆయన అక్కడ ప్రతిష్ఠించారని చెప్పేసి అంటున్నారు. ఇదిగో చూడండి, ఈ సైడ్ మెట్లు ఒక గదిలాగా ఉంది, లాక్ చేశారు. లోపల మెట్లు ధ్వంసమైనవి అంటున్నారు. మరి నేను లోపలికి కూడా తీశాను. ఇదిగో చూడండి మెట్లు. అయితే వేరే వాళ్ళు అంటమేందంటే ఇవి ఈ లోపల నుంచి సొరంగ మార్గం ఉందనేసి అంటున్నారు. ఆ సొరంగ మార్గము బ్రహ్మదేవుడి గుడి దగ్గర కొలను ఉంది కదా, ఆ కొలంలో కలుస్తుందట. అక్కడి నుంచి ఇక్కడి నుంచి కూడా కాశీకి, అమరావతికి అప్పట్లో రాజులు వెళ్ళేవాళ్ళు అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇలా టూ సైడ్స్ మెట్లు ఉన్నాయండి, అటువైపు ఉన్నాయి ఇటువైపు ఉన్నాయి. నేను కేవలం ఇటువైపే తీసాను అనమాట. ప్రదక్షిణ చేసేటప్పుడు తెలుస్తుంది. వెనక కూడా ఉన్నాయి అనేసి అన్నారు. అంటే మూడు వైపులా మెట్లు ఉన్నాయి, ఆయన దర్శనం చేసుకోవచ్చు. అప్పట్లో అవి ఉండేవి. అవి పాడైపోయిన తర్వాత ఇట్లా చెక్క మెట్లు ఏర్పాటు చేశారు జనాల కోసం అని చెప్పేసి. అయితే మొదటి అంతస్తులో మెట్లు, రెండవ అంతస్తులో స్వామివారు ఉంటారు. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అసలుకి. అక్కడ అన్ని టెంపుళ్ళు చాలా పురాతనమైన పదకొండో శతాబ్దం అంటే అసలుకి చాలా బాగున్నాయి అన్నమాట. అప్పుడు రాతితోనే కట్టేవాళ్ళు కదా, అసలు నిజంగా చాలా ఇదిగా ఉన్నాయి. చా తప్పకుండా అందరూ దర్శనం చేసుకోవాల్సిన ప్లేసు. చేసుకున్న వాళ్ళు ఓకే, చేసుకోని వాళ్ళు అయితే ఇప్పుడైనా వెళ్ళి చేసుకోండి, దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక అక్కడి నుంచి పక్కకు వస్తే ఆదికేశవాలయము ప్లస్ ఆంజనేయ స్వామి రెండు ఒకే చోట ఉంటాయి అన్నమాట. ఫస్ట్ చాలా వరకు శిథిలం అయిపోయినాయి. చాలా వరకు బొమ్మలు, సింహం బొమ్మలు గోడ మీద ఉండేవి, అవన్నీ పడిపోతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశారు. ఇంకా అందరి దేవుళ్ళ దర్శనం అయిపోయిన తర్వాత ఇక మేమైతే రిటర్న్ అయిపోయామండి. అప్పటికే మాకు లెవెన్ అయిపోయింది, లెవెన్ అయిపోయింది, లెవెన్ దాటింది అప్పటికే. ఇంకా రిటర్న్ అయ్యాము. ఇంకా అదే మెయిన్ రోడ్డు మీదకి వచ్చేసరికి అక్కడ హోటల్ ఉంటుంది, కానీ టిఫిన్ అక్కడ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. గారెలు అన్నీ బాగున్నాయి. నా ఆల్ టైమ్ ఫేవరెట్ గారెలు, పెసరట్టు. శుభ్రంగా లాగిచ్చేసాం. ఇంకా చిన్నగా రిటర్న్ అయితే అయిపోయాము. మీరు కూడా తప్పకుండా ఇక్కడ ఈ స్థలాన్ని దర్శించుకోండి, తప్పకుండా దర్శించుకోండి, చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు అయితే ఓకే, చూడని వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా ఒకసారి దర్శనం చేసుకోండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నా ఛానల్కి చాలా అవసరము. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.